Hi friends, welcome back to my channel. చాలా రోజులు అవుతుందండి లాంగ్ వీడియో పోస్ట్ చేయక. స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా ఫ్రెండ్స్, హడావిడి లేకుండా ఒకేసారి స్టోర్ చేసుకున్న పిండితో మనకు నచ్చిన టిఫిన్ చేసుకుందాం. ఇప్పుడు టిఫిన్స్ కోసం ముందుగా 1 కేజీ గోధుమ రవ్వ తీసుకొని 400 గ్రాముల దొడ్డు అటుకులు గోధుమ రవ్వలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న గోధుమ రవ్వలో హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి అన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్న వాటిని మిక్సీలో వేసి పౌడర్లా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనం గ్రైండ్ చేసుకున్న పిండి మనం అనుకున్న కన్సిస్టెన్సీలో వచ్చేసిందండి. ఇప్పుడు ఈ పిండిని స్టోర్ చేసుకోవడం కోసం ఒక స్టీల్ బాక్స్ తీసుకోవాలి. మనం మిక్స్ చేసుకున్న పిండిని అందులో వేసి స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్న పిండిని ముక్క పట్టకుండా ఉండడం కోసం 2 లవంగాలు అయినా మిరియాలు అయినా వేసి స్టోర్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పిండి అనేది ఖరాబు కాకుండా ఉంటుంది. ఇలా స్టోర్ చేసుకున్న పిండితో మనకు నచ్చిన టిఫిన్స్ చేసుకుందాం. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని మనకు సరిపడా పిండిని తీసుకొని అందులో 1 కప్పు పెరుగు, సరిపడా వాటర్ పోసుకుంటూ కలుపుతూ మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో అటుకులు వేసాం కాబట్టి వట్టిగానే ఉండలు కడుతుందండి. అలా కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని 40 నిమిషాలు ప్రక్కన పెట్టుకోవాలి. పిండి నానేలోపు చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 కప్పు పల్లీలు వేసి దోరగా వేగాక 5-6 ఎండు కొబ్బరి ముక్కలు వేసి వేగాక 5 ఎండుమిర్చి వేసుకోవాలి. అన్నీ బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి హాఫ్ కప్పు పుట్నాలు వేసుకోవాలి. అన్నీ పూర్తిగా చల్లార్చుకోవడం కోసం ఒక ప్లేట్లో వేసి చల్లార్చుకోవాలి. మనం టిఫిన్లోకి పల్లి చట్నీ చేసినా టమాటా చట్నీ చేసినా అందులో కొంచెమైనా ఎండు కొబ్బరి యాడ్ చేయాలండి. పిల్లల హెల్త్కి ఎండు కొబ్బరి చాలా మంచిది. ఇలా చల్లార్చుకున్న పల్లీలను మిక్సీలో వేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న చట్నీ పొడిని స్టోర్ చేసుకోవచ్చండి. మనకు నచ్చినప్పుడు మనం మిక్సీ చేసుకున్న పౌడర్ని వాటర్ పోసి కలుపుకొని మనకు నచ్చినప్పుడు పోపు వేసుకోవచ్చండి. పోపు కోసం ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి అన్నీ బాగా వేగాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీని పోపులో వేసుకోవాలి. చట్నీ కంప్లీట్ అయ్యిందండి. ఇలా చేసుకున్న చట్నీని ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు టిఫిన్స్ కోసం మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని తీసుకొని అందులో నుండి వడల కోసం ఒక గట్టి పిండిని తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో సోడా కూడా వేసుకుంటారండి. మీరు కావాలనుకుంటే సోడా వేసుకోండి, నేనైతే వేయట్లేదు. వడలు కాల్చుకోవడం కోసం ప్యాన్ పెట్టి సరిపడా ఆయిల్ పోసుకొని వడలు చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోవాలి. చేతితో వేయడం రాని వాళ్ళు జాలిపై పిండి వేసి వడలు చేసుకొని ఆయిల్లో మెల్లగా వదులుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వడలను గోల్డ్ కలర్ వచ్చేలా 2 సైడ్స్ కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో వడలు. ఈ వడలను ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ పిండితో దోశలు వేసుకుందాం. పెనంపై 3 డ్రాప్స్ ఆయిల్ పోసి ఆనియన్తో పెనంపై రాసి పిండి వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న దోశను 2 సైడ్స్ కాల్చుకోవాలి. ఇలా కాలిన దోశను ప్లేట్లో వేసి సర్వ్ చేసుకోవాలి. సింపుల్గా దోశలు కంప్లీట్ అయ్యాయండి. ఇప్పుడు మిగిలిన పిండితో ఉత్తప్ప చేసుకుందాం. పిండిలో క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, నానబెట్టిన శనగపిండి వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. పెనంపై ఆయిల్ వేయకుండా ఆనియన్తో రబ్ చేసుకొని మనం కలిపి పెట్టిన పిండిని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేశాక వేసిన ఉత్తప్ప ఉడకడం కోసం మంటను లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉత్తప్పను 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మరోవైపు వేసుకొని కాల్చుకోవాలి. చూడండి, ఉత్తప్ప రెడీ అయిందండి. ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, మనం ఒకే పిండితో మనకి మన పిల్లలకి నచ్చిన టిఫిన్ చేసుకున్నాం. వడ, దోశ, ఉత్తప్పం. ఈ పిండితోనే పొంగడాలు కూడా చేసుకోవచ్చు. చూడండి, దోశలు ఎంత బాగా వచ్చాయో, పల్చగా చాలా బాగా వచ్చాయండి. ఈ రెసిపీ మీరు కన్ఫర్మ్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe please.